అందరికీ నమస్కారం. జై భీమ్. నా పేరు పెదబెంకి శివప్రసాదరావు. రాబో ఎన్నికల్లో విశాఖపట్నం పార్లమెంట్ నుంచి బీఎస్పీ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా ఏదైతే బహుజన సిద్ధాంతం ఏదైతే ఉందో అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్, కాన్షీరామ్ గారి యొక్క పని విధానం ద్వారా బహుజన సమాజ్ పార్టీని ముందుకు తీసుకెళ్లేందుకు ఈరోజు బీఎస్పీ పార్టీ మొత్తం అంతా కంకణబద్దులై ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో విశాఖ నీలి రథం అని ఒక క్యాప్షన్తో ఈరోజు విశాఖపట్నం మొత్తం మీద ఒక నీలి రథాన్ని, ఒక ప్రచార రథాన్ని తయారు చేయడం జరిగింది. మరి ఈ ప్రచార రథం ద్వారా ప్రజలకు చేరువవ్వాలని, ప్రజలకి ఏవైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కళ్ళ కన్నారో మాస్టర్ కీని సంపాదించుకోవడానికి బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరూ కూడా ఏకమవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక చైతన్య రథాన్ని తీసుకురావడం జరిగింది. మరి దీనికి అంబేద్కర్ ఇచ్చినటువంటి నీలి రంగుని అలాగే ఏనుగుని ప్రజలకు అందరికీ పరిచయం చేయడానికి, అలాగే ఆయన భావజాలాన్ని పరిచయం చేయడానికి ఈరోజు బహుజన సమాజ్ పార్టీ పేరుతో ముందుకు రావడం జరుగుతుంది. మరి బహుజనులైనటువంటి మనందరం కూడా చేరువవ్వాలి, ఈ పార్టీకి చేరువవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ నీలి రథాన్ని, ఎంపీ నీలి రథాన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ప్రజలారా, విశాఖపట్నం ప్రజలారా, మీకు చాలా సందర్భంలో చెప్పడం జరిగింది. ఏంటంటే మనకి స్థానికేతరులు ఇక్కడ పరిపాలన చేస్తున్నారు, స్థానికుడైన నన్ను గెలిపించమని, తద్వారా మీ అందరికీ చేరువ అవ్వాలని, మీ సమస్యలన్నీ తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారానికి నేను కృషి చేస్తానని, పార్లమెంట్లో గద్దిస్తానని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రచార రథం ద్వారా, ఈ నీలి రథం ద్వారా ప్రజలకు చేరువవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ రథాన్ని ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మత్స్యకారుల యొక్క సమస్యలన్నింటినీ కూడా తెలుసుకోవడం, అధ్యయనం చేయడం, పరిష్కరించడం, ఈ మూడు పద్ధతుల్లో ముందు తెలుసుకోవడానికని ఒక విషయాన్ని ఈరోజు మత్స్యకారుల సమస్యల్ని సేకరించడానికి, మత్స్యకారులతో మమేకం అవ్వడానికి ముందుగా ప్రారంభిస్తున్నాం. అది ఈ నెల 26వ తేదీ ఉదయం 9 గంటలకు మత్స్యకారుల షిప్పింగ్ హార్బర్తో సమస్యల సేకరణ అనేది ప్రారంభమవుతుందని మీకు తెలియజేస్తున్నాను. మన సమస్యలు ఎప్పటి నుంచో మన సమస్యలు పరిష్కారం కాకుండా ఉండిపోయి, పేదవాడు పేదవాడుగా ఉండిపోయాడు, మత్స్యకారుడు మత్స్యకారులాగా అలాగే ఉండిపోయాడు. ఎప్పుడు ఆ వృత్తిలో అభివృద్ధి జరగట్లేదు. ఆ అభివృద్ధిలో పై స్థాయికి వెళ్ళినటువంటి మత్స్యకారుడు లేడు. మరి మత్స్యకారులు అందరూ కూడా ఈ షిప్పింగ్లో వ్యాపారంలో కూడా మత్స్యకారులు అందరూ ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక చైతన్యం చేసే కార్యక్రమాన్ని ప్రజల్లోకి బీఎస్పీ శివప్రసాద్ అనే కార్యక్రమం ద్వారా ముందుకు వెళ్తున్నాం.